సూర్యాపేట జిల్లాలో శ్రీరాంసాగర్ జలాలు రాక వేల మంది రైతుల గుండె చెదిరింది. సరిపడినంత నీళ్లు లేకపోవడం, పెరిగిన ఎండలకి పంటలు మాడుమొహం పడుతున్నాయి. కొద్ది రోజుల్లో చేతికి రానున్న పొలాలు బీటలు వారి కనిపిస్తున్నాయి. ఎన్నో ఆశలతో సేద్యం చేసిన రైతు పైరును ఎలా కాపాడుకోవాలో అనే దిగులుతో నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు. పెట్టిన పెట్టుబడులు రావనే గుబులు అన్నదాతల్లో నెలకొంది.
శ్రీరాంసాగర్ ప్రాజెక్టు చివరి ఆయకట్టు రైతులను సాగునీటి కష్టాలు వెంటాడుతున్నాయి. కాల్వకి నీళ్లు వదులుతారనే ధీమాతో పంటలు వేస్తే చుక్క నీరు రాక పొలాలు బీటలు వారుతున్నాయి. శ్రీరాంసాగర్ ప్రాజెక్టు కింద సూర్యాపేట జిల్లాలో సుమారు 2 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. వారాబందీ ప్రకారం వారం రోజులు వరంగల్ జిల్లాకి, మరో వారం సూర్యాపేట జిల్లాకు నీటి విడుదల చేయాలని నిర్ణయించారు. ఫేజ్ 1లో వరంగల్ జిల్లా పరిధికి, ఫేజ్ 2లో సూర్యాపేట పరిధికి నిర్ణయించి నీటిని విడుదల చేస్తున్నారు. ఎస్సారెస్పీ పరిధిలో తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ నియోజకవర్గాలకు సాగునీరు అందిస్తున్నారు. తుంగతుర్తి నియోజకవర్గంలో అర్వపల్లి, నాగారం, తుంగతుర్తి, మద్దిరాల, నూతనకల్ మండలాలతో పాటు సూర్యాపేట పరిధిలో చివ్వెంల, పెన్పహాడ్, కోదాడ పరిధిలో నడిగూడెం, మునగాల మండలాల్లో సుమారు 35% వరకు కాల్వల్లో నీళ్లు పారడం లేదు. శ్రీరాంసాగర్ ప్రాజెక్టు నుంచి నీళ్లు వస్తాయనే ఆశతో బావులు, బోర్లలో సరిపడా నీళ్లు లేకపోయినా వరి సాగు చేపట్టారు. నీటి కొరత, పెరిగిన ఎండలతో పొలాలు బీటలు వారుతున్నాయి. పొట్టకొచ్చే దశలో ఉన్న వరి కళ్ల ముందే నిలువునా ఎండిపోతుంటే ఆరుగాలం శ్రమించిన అన్నదాతలు విలవిల్లాడుతున్నారు.
ఎస్ఆర్ఎస్పి చివరి ఆయకట్టు మాది. వాటర్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది, రావట్లేదు. చిన్న సీతారాం తండ, పెద్ద సీతారాం తండ, చిన్నగారకుంట, పెద్దగారకుంట, ఎల్లప్పకుంట, చెట్లమ్మకుందాపురం, గాజులమల్కాపురం, మాకు ఇటు వచ్చేసరికి తండాలు 9 తండాలు ఉన్నాయి. 9 తండాల వరకు ఓన్లీ ఎలక్షన్ల వరకు మాత్రమే వాడుకొని తర్వాత వదిలేస్తున్న రకంలో ఉన్నది మాకు. ఇప్పుడు మాకు నీళ్ళు ఇస్తే చాలు, ఏ సదుపాయం అవసరం లేదు. మాకు నీళ్ళు ఇస్తే ఆటోమేటిక్గా రైతులు ఎంతో కొంత లాభంతో వాళ్ళ వృత్తి మీద ఆధారపడి ఎట్లా ఒకటి బతికేస్తారు.
నీళ్ళు లేక ఇబ్బందులు పడి బోర్లు వేస్తే ఒక్క బోర్లు కూడా పడట్లేదు. మాకు నీళ్ళు లేక కష్ట కష్టాలుగా బతుకుతున్నాం మేము. ఈ పొలాలు మొత్తం ఎండిపోయిన నేరలు అయినాయి. ఒక సుక్క నీళ్ళు కూడా రావట్లేదు మాకు. కనీసానికి పెట్టుబడి కూడా రాలేదు. ఒక ఎకరానికి 10,000 ఖర్చు అవుతుంది మాకు, కానీ ఒక్క రూపాయి కూడా మాకు రావట్లేదు అసలు. నీళ్ళు లేవు 5 ఏళ్ళ కాదు. ఇప్పుడు నీళ్ళు లేక ఎండిపోయింది ఇదంతా. కాలువ వస్తేనే నీళ్ళు పడతాయి, లేకుంటే వారవు. అందుకు కాలువ వచ్చినా కూడా మాకు బావిలో నీళ్ళు వస్తాయి. బావిలో నీళ్ళు వచ్చినా కూడా ఆ బావిలో నీళ్ళు కూడా లేవు. కాలువ లేకుంటే బావిలో ఎట్లా నీళ్ళు వస్తాయి?
దాదాపు 700 ఎకరాల పైనే ఎండిపోయిందండి. అంతకుముందు గతంలో ఒకసారి అప్పుడప్పుడు వచ్చి పోయేది, ఇప్పుడు ఆయంత సుక్క రాకుండా అయిపోయింది. రైతులు దాదాపు గొర్రెలను బర్రెలను మేపుతున్నారు. ఒక దాదాపు 400 ఎకరాలను రికవర్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికన్నా ప్రభుత్వం మమ్మల్ని కొంచెం ఆదుకొని కొంచెం నీళ్ళను వదిలేలా చేయండి. ఎస్ఆర్ఎస్పి నుంచి మాకు నీళ్ళు రావాలి. గతంలో కొన్నిసార్లు వచ్చినాయి, వానకాలం రాలేదు, ఎండాకాలం రాలేదు, ఇప్పుడు యాసంగి కూడా రాలేదు. అయ్యేము మేము అనేసి అంటే మేము వేరే పంటలు వేసుకుందాం. మమ్మల్ని అప్పుల పాలు చేసిరు. 6 బోర్లు వేపించి ఈ రోజు ఇప్పుడు రెడీ అయ్యి వలస పోతున్నా నేను. 6 బోర్లు వేపించిన ఆగమైపోయినా.
ఇప్పటికే పెట్టుబడి వ్యయం పెరిగి అప్పులు చేసి సాగు చేసిన వారికి ఎండుతున్న పొలాలు చూసి దిగాలు చెందుతున్నారు. ఎస్సారెస్పీ కాల్వ ద్వారా నీళ్లందక వరి పైరును కాపాడేందుకు బోర్లు వేస్తున్నా చుక్క నీరు పడక చేతి చమురు వదులుతోందని కర్షకులు వాపోతున్నారు.
ఇన్నాళ్ళు మాకు కొద్ది కొద్దిగా వచ్చేది కాలువ నీళ్ళు. మరి యాసంగి ఏనన్నా బాగుండు, మేము పొలాలు పెట్టకపోదు, జొన్నలో ఏదో ఉలువలో ఏదో వేసి బతుకుదాం. మొన్న బోర్ వేస్తే 75,000 అయినాయి. వస్తుంది వస్తుంది అంటారు, 15 రోజులు అన్నాడు, వారం అన్నాడు. అసలు మాకు నీళ్ళు రాకుండా ఈ పరిస్థితులు ఇట్ అయిపోయినాయి. మాకు ఎట్టు పరిస్థితి నీళ్ళు రావాలి.
3 బోర్లు వేసిన సార్. పోయి కనుక మీరు ఇప్పుడు చూసినంత ఎంత దిబ్బ ఉందో 2 ట్రాక్టర్లు నింటాయి ఆ దిబ్బ మొత్తం 6 ఎకరాలు సార్. ఇది ఇట్నే మొత్తం ఎండిపోయి కాలువ వస్తుందని నేను నాట చెప్పిన సార్. వేపిస్తే ఏం లేదు, ఎండిపోతున్నాయి పొలాలు. ఏమైనా పడుతుందేమని వేసిన, అవి పడట్లే. మొదలు కొద్ది కొద్ది పోసేది 3 బోర్లు ఎండిపోయినాయి. ఏమైనా కొద్ది గొప్ప పడితే మొన్నటి దాకా మారుతుంది. ఈ 4 రోజులు వస్తుంది. ఆ బోర్ వేసిన కానీ అది బాయ్ ఇది బాయ్ ఏం లేదు. మా బాధలు చూడండి సార్, 3 బోర్లు ఎండిపోయినాయి సార్. అయితే మళ్ళీ మొన్న 3 వేపించిన, ఒక్కడ పడలేదు సార్. ఇది మొన్న బోరుకే 1,00,000 రూపాయలు అయినాయి 3 బోర్లకు. 3-4 ఎకరాలు పచ్చగా ఉంది. ఏమైనా నీళ్ళు వస్తే తిండి మందమైన మంతదో ఏమైనా కొద్ది గొప్ప పంట వెళ్తుందని మాకు ఆశ సార్.
5 బోర్లు అయితే 5 20 100 లక్ష డుల్లు. ఈ దళాలీలు వచ్చి నేను కొబ్బరికాయ అంటాడు, కోడిగుడ్డు అంటాడు, మీటర్ అంటాడు. ఒకడు 5,000, ఒకడు 1,000, ఒకడు 2,000, ఒకడు 3,000. అట్లా ఇప్పుడు పొట్ట తిప్పలకు మేము ఎన్నో బాధలు పడ్డాం.
పొలం చివరి దశకు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు పొలాలు పొట్టకొచ్చిన సందర్భంలో ఇలా నీళ్లు కాలువల ద్వారా వచ్చే పరిస్థితి లేక రైతులందరూ ఇలా రోడ్లెక్కి అరో రామచంద్ర అనే ఆకాశం వైపు చూసే పరిస్థితి ఉన్నది. మీరు ఎస్ఆర్ఎస్పి ద్వారా కానీ కాళేశ్వరం ద్వారా కానీ రైతులకు స్వయంగా మీరు నీళ్లు ఇచ్చినట్టయితే ఈ రైతాంగం ఈ కారు పంటను వేసుకొని బయటపడే పరిస్థితి ఉంటుంది.
ఆరుగాలం శ్రమపడి సాగు చేసినా కనీసం తిండి గింజలు ఇంటికి తీసుకువెళ్లే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు చొరవ చూపి పంటలకు నీళ్లందేలా చూడాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.
ఈ పొలాలు ఎండిపోయినాయి, తినటానికి గింజలు లేవు. ఇక బోర్లు వేపించిన బోర్లను ఎండిపోయినాయి. ఇక ఎక్కడ అప్పోలేము ఆగటంలే. ఇక ఏం చేయాలి మేము? చావాలనా బతకాలనా? ఏడ చుక్క లేదు నీళ్ళు. ఇక ఏం పరిస్థితి అంటే ఇక ఎట్లా బతకాలని మీకు చెబుతున్నాం మేము, కాలం రావాలని.
కాలువ రావట్లే, ఏం రావట్లే. బోర్ వచ్చినా కూడా బోరు నీరు రావట్లే, ఎండిపోయినాయి. ఏం తిని బతకాలి సార్? ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులు పోయిర్రు, కూలికి పోయిర్రు, పొలాలు వదిలిపెట్టి పోయిర్రు. ఇంతకుముందు నీళ్ళు వచ్చినాయి సార్, ఇంతకుముందు నీళ్ళు వచ్చినాయి, మంచిగానే పంటలు మంచిగానే వెళ్ళినాయి. ఈ వర్షాకాలం ఈ కాలం మాకు నీళ్ళు అసలే రానిస్తలేరు.
కాలువ నీళ్ళు వస్తాయి వస్తాయని మేము అంత నాటు పెట్టుకున్నాం. ఇప్పుడు ఆ కాలువ నీళ్ళు తాగేందుకు కూడా నీళ్ళు లేకుండా అయిపోయినాయి. బోర్ల పరిస్థితి ఎండిపోతుంది. మళ్ళీ బోర్ వేయాలంటే ఏ బోర్కి వేసినా 1,00,000 రూపాయలు కావాల్సి వస్తుంది. పడద్దని కూడా గ్యారెంటీ లేదు. ఆ కాలువ అంటూ అసలు లేకుండా పోయింది. చెరువు కూడా ఎండిపోయిందండి. నేను ఒక 5 ఎకరాలు చేసినా 3 ఎకరాలు ఎండిపోయింది. ఇంకా 2 ఎకరాలు ఉన్నది కానీ అది కూడా కోసుకుంటానని గ్యారెంటీ అయితే లేదు. పోయిన సంవత్సరం కాలువ నీళ్ళు వచ్చినాయి, ఎస్ఆర్ఎస్సి కాలువ నీళ్ళు వచ్చినాయి, బోర్లు పోసినాయి, చెర్ల నింపిరు, మంచిగా అయింది కాలం. ఇప్పుడు ఆ చెర్ల నీళ్ళు లేవు, బోరు పోయట్లేదు.
ఇదంతా మొత్తం ఎండిపోయి రైతులు రేపు ఆల్మోస్ట్ ఇక ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చినారు. ఈ పచ్చగా కనబడుతున్నాయని 2-3 రోజుల్లో మొత్తం ఎండిపోతాయి. మరి దీనికి పరిష్కారం ఏంటి? మండలంలో చెప్పుకున్నాం, డిస్టిక్లో చెప్పుకున్నాం, ఎమ్మెల్యేలను కలిసినాం, మినిస్టర్లను కలిసినాం, అయినా కూడా దీనికి సమస్యకు పరిష్కారం లేదు. మాకు 3 రోజుల్లో నీళ్లు రాకపోతే మా పంట పొలాలన్నీ ఎండిపోతాయి. మాకు 3 రోజుల్లో కనుక నీళ్లు రాకపోతే మాత్రం 3000 మందితో మేము గాంధీ భవన్లో పోయి మేము శాంతియుతంగా కూర్చుంటాం.
కాళేశ్వరం లేదా ఎస్సారెస్పీ ద్వారా నీరందిస్తే తాము కష్టాల నుంచి బయటపడతామని ఆయకట్టు రైతులు కోరుతున్నారు.